ఈ అధికార పార్టీకి మదన్ మోహన్ ఎమ్మెల్యేకు తొత్తులుగా మారి వారే స్వయంగా రక్ష ఉండి పోలింగ్ బూత్లలో పోయి రిగ్గింగ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఓట ప్రలోభాలకు గురి చేయడానికి పోలీసు అధికారులు ఇక్కడ ఉన్నారు, స్థానిక అధికారులు, సిఐ, ఎస్ఐ వీళ్ళందరూ కూడా వాళ్ళకు చెప్పు చేతుల్లో పనిచేస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి. ఇది ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటు. నిజంగా కూడా ఈ పోలీసు అధికారులు చదువుకున్నారా లేదా నాకు అర్థం కావట్లేదు. ఇంకేమంటారు, నీ ఇష్టం ఉంది నువ్వు కూడా వేసుకోపో అని చెప్పి నాకు సలహా ఇస్తున్నారు. సిగ్గుండాలి నిజంగా చెప్తున్నా. ఇవాళ ఇవాళ ఈ ప్రజాస్వామ్యం కూని చేస్తుంటే ఎవరు ఇక నాన్ లోకల్ ఉండదన్నాక తెలిసి కూడా పోలింగ్ బూతుల్లో ఎట్లా ఏ విధంగా పోతారు, ఏ రూల్ తోటి పోతారు? ఓటర్ అయితే పోవాలా, లేకపోతే పర్మిషన్ ఉంటే పోవాలా? ఏ పర్మిషన్ లేకుండా పోలీసు అధికారులే తీసుకుపోయి స్వాగతం అల్లునికి స్వాగతం పలికిన పలుకుతున్నారు. నిజంగా కూడా ఇది సిగ్గుచేటు. ఇవాళ ఎల్లారెడ్డి ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఎల్లారెడ్డి కాదు, యావత్తు తెలంగాణ ప్రజలు కూడా గ్రహిస్తున్నారు ఈ అరాచక కాంగ్రెస్ పరిపాలన తొలగాలని చెప్పి. మరి మున్సిపల్ ఎన్నికల్లో మరి ఎందుకంటే వన్ వేగా ఎల్లారెడ్డిలో బీఆర్ఎస్ కారు గుర్తు గెలవబోతుందని చెప్పి భయభ్రాంతులు చేసి వాళ్ళ పిఏలు వాళ్ళ గుండాలను తెచ్చి ఎక్కడికైనా తెచ్చి ఇక్కడ హైదరాబాద్ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, కొట్టిపిస్తున్నారు. అధిక పోలీసు వాళ్ళతో లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఎవరైనా మా వాళ్ళు నలుగురు నిలబడితే వాళ్ళని కొడతా ఉన్నారు బూత్ల కాడ నిలబడట్లే. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇవాళ ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది.
జై తెలంగాణ.